టీడీపీకే రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈరోజు ముస్లింలు యువకులు మీద దాడులు చేసి వాళ్ళను మరి భయభ్రాంతకు గురి చేసి ఇంకా భయపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా తిరగబడే రోజు కూడా అది త్వరలోనే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఈరోజు ఈ ముస్లింలు యువకుల మీద ఎందుకు దాడి చేస్తూ ఉన్నారు? వాళ్ళు చేసిన పాపం ఎక్కడ? మరి ఈరోజు వాళ్ళు ఏదో ప్రశాంతంగా ఎప్పుడు కూడా మరి ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు. గతంలో నేను కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎక్కడ కూడా ముస్లింల జోలికి వెళ్లకుండా, ముస్లింలు అంటే మాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. మరి వాళ్ళు ఓట్లు వేసినా వేయకపోయినా కూడా మరి అటువంటి ముస్లింల మీద హిందువుల మీద ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? మరి ఈరోజు ప్రతి పార్టీలో కూడా కార్యకర్తలు అనేది ప్రతి పార్టీకి ఉండడం సహజంగా ఉంటుంది. మరి మీ పార్టీలో ఉన్నారు, మరి మేము కూడా 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను, గతంలో ఉన్నాను. ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి భయానక పరిస్థితులు ఎప్పుడు కూడా లేవు. ఈరోజు ప్రతిదానికి ఈరోజు పోలీసును అడ్డం పెట్టుకొని ఏం చేసినా కూడా మా కేసులు ఉండవు. ఒక పొగరు, ఎందుకంటే మేమేం మాకు అధికార పార్టీ ఉంది, మాకు మంత్రి ఉన్నాడు అని ఒక పొగరుతో ఈరోజు ఈ కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. అది ఎన్నో రోజులు కూడా మేము సహించే ప్రసక్తి లేదు. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దీనికి మరి ఒక పరిష్కారం అంటే అది ఖచ్చితంగా త్వరలోనే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క దాడులు అనేది మరి ఈరోజు చాలా వరకు అన్ని ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో, మీరు ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వము మరి దీన్ని ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో మీరు ఈ యొక్క పథకాలు ఏవైతే ఈ యొక్క సూపర్ 6 అని పథకం ఏదైతే పెట్టినారో అవన్నీ కూడా ప్రజలకు అందజేసి మంచి పేరు సంపాదించుకోవాలి. దాన్ని ఏదో విధంగా కప్పిపుచ్చుకోవడానికి, మసిపూసి మారేడుగా చేసేదానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా మరి ఈరోజు ఈ విషయంలో మనం కోర్టుకు కూడా వెళ్ళడం జరుగుతుంది. తల్లికి వందనం అనే పథకంని ఖచ్చితంగా మీరు మరి 6 మందికి కానీ, మరి గతంలో ఎంతమందికి మీరు మేనిఫెస్టోలో పెట్టి ఏ విధంగా అయితే మీరు హామీ ఇచ్చినారో ఆ